ఇప్పియాలి తెలుసా? సాయంత్రం ఇప్పియాలి మాకు, సాయంత్రం ఇప్పియాలి.
కష్టపడతాడు, రెండు పూటలు ఇస్తాడు. ఆయన వేరే పని చేసుకోడు, రెండు పూటలు నన్ను ఇస్తాడు. సాయంత్రం పొద్దున తల పది బిందెలు వచ్చి రెండు బిందెలు వస్తాయి.
అమ్మ మందం పట్టుకో.
సన్నగా మొత్తం అంత వస్తుంది.
ఆడ కూర్చొని
ఆడ కూర్చొని నింపుకొని అటు పోసుకోవాలి.
అటు పోసుకోవాలి. శాతగాని పానంకు ఏం చేయాలి బిడ్డ?
రోజు ఒక అర్ధ గంట గంట దీనికే కేటాయిస్తావా?
ఏం
ఇబ్బంది నీకు అలా దిగాలన్నా ఇబ్బంది, మీదికి నీళ్ళు పోసుకోవాలన్నా ఇబ్బంది. ఇట్లా పైప్ పెడితే ఇట్లా మీదికి వచ్చి పెడితే మంచిగా ఉంటుండే, నీకు నిమ్మలం ఉంటుండే. కానీ ఇప్పుడు బాగా ఇబ్బంది, ఇప్పుడు మా వాళ్ళకే ఇబ్బంది. నువ్వు నీళ్ళ కోసం వేరే ఊరు అంటే కష్టం ఏంటి?
రామన్న దగ్గర ఉన్నావా?
ఈ ప్రాబ్లం అవుతుంది, ఎందుకు కష్టపడింది? ఇక సమ్మర్ ఆయన రాదు ఇక.
ఎండాకాలం వస్తాయి, ఎండాకాలం వస్తాయి.
ఎప్పటి నుంచి అమ్మా?
కూడా రాలేదు, ఇప్పుడు కూడా సన్నం వస్తుంది కానీ అందుకే అస్తలేమని
మన కొడుకు దగ్గర ఉంటుంది.
అసలు నీళ్ళతో గోస గోస ఉంది. ట్యాంకులో నింపితే ఓవర్ అయిపోతాయి కదా,
నింపితే అప్పుడు ఓవర్ అయిపోతే అప్పుడు రిలీజ్ చేస్తాను.
వీళ్ళ కనెక్షన్ ఇచ్చేసి అంతే.
కనెక్షన్ ఇచ్చు
వస్తుంది పైన కంటే
పైన
ఇట్లా వంచుకుంటేనే, ఇగో ఇట్లా వంచుకుంటేనే వస్తాయా?
అవుతూ పెట్టుకొని ఇట్లా మోయాలి మేము అంతే.
ఇట్లా వంచుకొని పట్టుకొని మోసుకోవాలి.
లోపలికి ఇట్లా పెడితే రావు.
లేదంటే ఆడికించి రోడ్డు అవతలకించి మొయ్యాలి.
ఇది వస్తలేదని ఇది వస్తలేదని అక్కడ తీసుకున్నాం. అక్కడ పైప్ ఉంది కదా పెద్దది, అక్కడ నుంచి తీసుకున్నాం.
అట్లకించి
ఒక్క తీసినా వస్తలేదా? మొత్తానికి ఎప్పుడు
పైప్ లైన్
గ్రామంలో
పైప్ లైన్ అట్లకించి ఉందా? ఇటుకించి ఉందా?
సెక్రటరీని అడిగినాము.
పైప్ లైన్
ఏమన్నాడు?
ఏమన్నాడు? చేస్తామమ్మా.
డ్రైనేజ్ సిస్టమ్ లేదు ఇటు సైడ్ కదా? ఎంత ఇక రోడ్ పక్క పొంటి కూడా ఇక.
ఇది డ్రైనేజ్, ఇది
ఇది డ్రైనేజ్.
పైప్ మనం
మోరు కూడా తీరు, మోరు కూడా తీరు. ఇది
కరెక్ట్ డ్రైనేజ్ సిస్టమ్ లేదు ఇటు సైడ్.
ఇటు రైట్ రైట్ లెఫ్ట్ పోతారు, లెఫ్ట్ నీళ్ళు వస్తాయి. అరే ఇటు రారా, నువ్వు ఇటు రారా.
గత నలభై సంవత్సరాల నుంచి అసలు మోరే లేదు. అసలు మాకు మోరే అసలు ఇల్లు కట్టినప్పటి నుంచి మోరే లేదు. ట్యాక్సీలు మీకు అన్ని కడుతున్నాము.
మీ నీళ్ళు ఎటు పోతాయి
ఈ ఇట్లనే పోవాలి, వేరే వాళ్ళ ఫ్లాట్లకే పోవాలి.
ఫైనల్ ఏడుకోతుంది.
కానీ అవుతాయి అంతే. ఇక ఫైనల్గా చేయాలంటే ఇట్లా తీసుకుపోయి ఇట్లా తీసుకుపోవాలి. యాక్చువల్గా ఏంటంటే ఈ సమస్య గత నలభై సంవత్సరాలు ఇల్లు కట్టినప్పుడు ట్యాక్సీలు బిక్స్లు అన్నీ కడుతున్నాము. ఈ మోరి లేదు, ఏం లేదు. ఈ మోరి వల్ల ఈ గల్లీ వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఈ దోమలు, పాములు, రకరకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మళ్ళా ఈ మోరి గ్రామ ప్రజలందరూ గ్రామ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్తే ఇప్పటివరకు కూడా ఏం రిజల్ట్ లేదు. ఈ యూత్ ఫర్ యూనిటీ సభ్యుల ద్వారా ఈ గ్రామ పెద్దలకు తెలియజేస్తున్న, కొద్దిగా దయచేసి హెల్ప్ చేయగలరు.
బస్వాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం, శుభోదయం. యథావిధిగా రెగ్యులర్గా మేము ఈ గ్రౌండ్కి వచ్చి సాయంత్రం పూట వ్యాయామము అలాగే ఆటపాటలు చేసుకుంటాము. దాని తర్వాత గ్రామంలో ఏదైనా సమస్యలు ఉందని డిస్కషన్ చేస్తాము. దానిలో భాగంగా మా ముందు ఒక సమస్య వచ్చి పడ్డది. దాని గురించి డిస్కషన్ చేసి ఒక దీనికి సమస్యకు పరిష్కారం చేయాలా, ఇదే కాదు ప్రతి సమస్య కూడా పరిష్కారం చేయాలని నిర్ణయించుకున్నాం యూత్ ఫర్ యూనిటీ సభ్యులము. దానిలో భాగంగా ఈరోజు ఉదయం గుడ్ మార్నింగ్ బస్వాపూర్ అనే కార్యక్రమం ప్రారంభించి దానిలో భాగంగా ముఖ్య ఎజెండా సమస్య దానికి పరిష్కారం ఈ ఎజెండాగా ముందుకు వెళ్ళాము. ఎక్కడైతే సమస్య ఉందో అక్కడికి వెళ్ళి ప్రతి ఇంటింటిలో ఏం సమస్య ఉంది కనుక్కొని దాన్ని మేము నోట్ చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఆ సమస్యకు పరిష్కారం ఎలా చేయాలా అని మా యూత్ ఫర్ యూనిటీ సభ్యులమందరం ఎవరిని అప్రోచ్ అవ్వాలా, ఏ విధంగా దానికి సొల్యూషన్ చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఆ సమస్య గురించి మిత్రుడు
మిత్రుడు కిరణ్ చెప్పినట్టు ఎల్లమ్మ ముందు నుంచి ఉన్న గల్లీలో మొత్తం వాటర్ సమస్య ఉంది. అందులో డ్రైనేజ్ సమస్య కూడా మా దృష్టికి వస్తే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి తక్షణమే మేము భరోసానిచ్చి పై అధికారులకు వినతి వినతి పత్రాలు ఇస్తామని చెప్పేసి ఆ వార్డు సభ్యులు కూడా వచ్చి మా సమస్యను సెక్రటరీ దగ్గర జీపీలలో మేము వెల్లడిస్తామని చెప్పి కోరడం జరిగింది. ఈ సమస్యని తక్షణమే మేము ఇక్కడ కాకుండా మన వివేకానంద స్టాచ్యూ నుంచి అక్కడ కింద ఉన్నటువంటి గల్లీలో కూడా వెళ్తే నీటి సమస్యనే ప్రధాన సమస్య ఉంది. ఆ సమస్య ఏమవుతుందంటే ఇంతకుముందు రెండు వేల మూడు నాలుగు సంవత్సరంలో కా కాసాల బాలగూడ సర్పంచ్ ఉన్నప్పుడు మా ఇంట్లో ఉన్నటువంటి పర్సనల్ బోర్ని మేము గ్రా బస్వాపూర్ గ్రామానికి ఇచ్చాము. ఇప్పుడు కూడా బస్వాపూర్ గ్రామానికి ఏప్రిల్ మే మాసాల్లో నీటి ఎద్దడి ఎదురైతే మేము జీపీకి అంకితం చేద్దామని ముందుకు వచ్చినాం. ఎలాంటి సమస్య ఉన్నా మా దృష్టికి తెస్తే మనకి వాటర్ ట్యాంకర్ ఇట్లా ప్రొవైడ్ చేస్తే మా ఇంటి నుంచి తక్షణంగా ఏ టైంలో అయినా వాటర్ ప్రొవైడ్ ప్రొవైడ్ చేసేందుకు మా కుటుంబం ముందుంటుందని తెలియజేస్తూ ఈ ఈరోజు వచ్చినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి యూత్ ఫర్ యూనిటీ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి వారం ఆదివారం పొద్దున ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రతి గల్లీలో సమస్యలు తెలుసుకొని పరిష్కార మార్గాలుగా మేము ప్రయత్నిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.